యా, అయితే ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధంలో నాటో పాత్రని ఎలా చూడాలంటారు? అసలు దాని పాత్ర ఏంటి?
అసలు నాటో పాత్ర వల్లే యుక్రెయిన్ అంతవరకు నిలబడింది. ఎప్పుడైతే రష్యా యుక్రెయిన్ ఫిబ్రవరి ఇరవై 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 రెండులో అటాక్ చేసిందో, రష్యన్ క్యాల్కులేషన్ ఏమిటంటే అమెరికా ఏం చేయదు, నాటో దేశాలు కూడా ఏం చేయవు, పట్టించుకో. ఎందుకంటే యుక్రెయిన్ ఫుల్ మెంబర్ కాదు నాటోకి, కానీ వాళ్ళు కూడా ఎందుకు యుద్ధం చేస్తారంటే నాటో తిరగబడింది. నాటో యుక్రెయిన్ అని కాదు వచ్చింది, నాటో అంతా చేసి యూరోపియన్ దేశాలు. ఎందుకంటే ఇవాళ రష్యా మన మీద నెక్స్ట్ వస్తారు, ఎవరు ఉంటారు అనుకోకుండా నాటో యూనిటీగా ఐక్యం ఉన్నది. డబ్బులు ఇచ్చారు, యుద్ధం చేయించారు, యుక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీకి పేరు ఇచ్చారు, షెల్టర్ ఇచ్చారు, పెంచారు, అమెరికాను అప్పుడు కన్విన్స్ చేశారు. చక్కగా అమెరికా కూడా అప్పుడు సాయం చేసింది, ట్రంప్ వచ్చాక మారింది. సో నాటో బలం లేకపోతే యుక్రెయిన్ యుద్ధమే లేదు. అక్కడ రష్యా పెద్ద మిస్కాల్కులేషన్ చేశారు, నాటో ఏం చేయరు పట్టించుకోరు అనుకున్నారు, పట్టించుకో.
యా, ఇప్పుడు అమెరికా అండ్ దాని మిత్ర దేశాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆంక్షలు విధిస్తే కనుక రష్యా ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ప్రభావం పడుతుంది? అంటే ఈ యుద్ధం కొనసాగించాలా వద్దా అనేటువంటి డైలమాలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందంటారా రష్యా?
ఇక పూర్తిగా చాలా వరకు ఖర్చు అయిపోయింది రష్యా, డబ్బంతా వేస్ట్ అయిపోయింది, ఆర్థిక వ్యవస్థ కరిగిపోయింది, చైనా మీద ఆధారపడుతుంది, చైనా ఇండస్ట్రీ మీద ఆధారపడుతుంది. రష్యా అందరికీ ఏమర్థమైందంటే ఒక వీక్ దేశం అని అర్థమైపోయింది. ఆ ఆయిల్ డబ్బు ఉన్నది కాబట్టి నిలబడింది. అది ఇది ఒక అనవసరం యుద్ధం, మిస్కాల్కులేషన్ చేశారు అది మాత్రం అందరికీ తెలుసు, రష్యన్స్ కూడా తెలుసు, కానీ చేయలేరు. ఎందుకంటే అది ఒక డిక్టేటర్షిప్ లాగా ఉన్నది రష్యా పుతిన్ కింద. మాట్లాడితే ప్రమాదం జరిగిపోతాయి. ఏ మంత్రి అయినా రిజైన్ చేస్తే, మన ఒక మంత్రి రిజైన్ చేస్తే రైల్వే మినిస్టర్ సూసైడ్ కమిట్ చేసుకో, కొన్ని రోజుల క్రితం ఇంకోటి చేశాడు, వాడు సూసైడ్ కమిట్ చేసుకో. సూసైడా మర్డరా ఆ ప్రశ్న తను అవుతుంది.
మర్డరర్.
సో రష్యాకి పెద్ద మిస్టేక్ అయిపోయింది. ఎప్పుడు ఇంత ఖర్చు యుద్ధం వల్ల ఏమొచ్చింది, ఇది ఎందుకు వచ్చింది, ఏమొచ్చింది? యుక్రెయిన్ కొద్దిగా సాధించడంలో ఏమొచ్చింది? ఒకనప్పుడు రష్యా ఏరియా భారతదేశం కంటే ఎయిట్ టైమ్స్ పెద్ద ఏరియా, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు ఎయిట్ టైమ్స్, ఎనిమిది రెట్టింపులు భారతదేశం సైజ్. బార్డర్ అరవై వేల కిలోమీటర్ల బార్డర్, సముద్రం అరవై వేలు. అంత పెద్ద దేశం. గోర్బచేవ్ అనే వ్యక్తి కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చి అన్ని మానేద్దాం చేసుకుంటే అంటే చాలా వరకు చాలా వరకు పోయింది. కానీ ఇంకా ఆరు ఆరు టైమ్స్ సైజ్ ఇంకా ఉన్నది రష్యా దగ్గర.
ఆఫ్టర్ ఆల్ యుక్రెయిన్ నుంచి ఏమొచ్చింది, ఇంత లాభం ఏమొచ్చింది, అంత భయం దేనికి? ఇది ఆలోచించుకోవాలి. రష్యా యుద్ధానికి పాడైపోయింది అని అందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు యుద్ధంలో అనుకున్నా సాధించకపోతే ఇంకా పాడైపోయింది, దేనికి యుద్ధం అని ప్రశ్న వస్తారు. వాళ్ళు ప్రెస్టీజ్ పోయింది కదా, పూర్తిగా పోయింది. నాటోకి అస్సలు నాటో ఏం లేదు, అయిపోయింది, ఇరవై సంవత్సరాలు అయిపోయి పాత పడిపోయింది, అవుట్ ఆఫ్ డేట్ అయిపోయింది, షెల్ఫ్ లైఫ్ అయిపోయింది అంటే నాటో యునైట్ అయిపోయింది. యునైట్ అయిపోయి డిఫెన్స్ బడ్జెట్ పెంచుకుంటున్నారు. ఏ డొనాల్డ్ ట్రంప్తో తగాదా పడ్డారో అతను బాగా పొగిలేసి మేము చెప్పిందాన్ని చేస్తామని మళ్ళీ లాక్కున్నారు. అందువల్ల ఈ చేంజెస్ అన్నీ అనుకోని చేంజెస్. రష్యా ఎప్పుడు భావించలేదు అమెరికా అంత స్ట్రాంగ్గా ఉంటుంది నాటోతో, నాటో ఎంత స్ట్రాంగ్ అండ్ యునైటెడ్గా ఉంటుందని ఎప్పుడు ఎవరు భావించలేదు, వాళ్ళు భావించలేదు. సో ఇవన్నీ మిస్కాల్కులేషన్. యుద్ధాలు స్టార్ట్ అవన్నీ ఎప్పుడు మిస్కాల్కులేషన్, తప్పుడు క్యాల్కులేషన్ వేసుకుని స్టార్ట్ చేస్తారు. ఇలాగే సరిగ్గా వంద సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల పద్నాలుగులో First World War, Austria, Turkey, Russia ఒక సైడ్ ఉన్నారు, బ్రిటన్, ఫ్రాన్స్, అమెరికా మీద పోరాడారు. యుద్ధం నాలుగు సంవత్సరాలు అయిపోయింది. అయిపోగానే వందల బట్టి సంవత్సరాలు బట్టి ఉన్న సామ్రాజ్యం, ఆస్ట్రియన్ సామ్రాజ్యం, టర్కిష్ సామ్రాజ్యం, రష్యన్ సామ్రాజ్యం పడిపోయింది. ఆ యుద్ధం వల్ల పడిపోయింది, కూలిపోయింది. టర్కిష్ సామ్రాజ్యం నాలుగైదు వందల సంవత్సరాలు ఉన్న టర్కిష్ సామ్రాజ్యం, రష్యన్ సామ్రాజ్యం ఐదారు వందల సంవత్సరాలు. ఆ రా ఆ కింగు చక్రవర్తులు ఎగిరిపోయారు. సో ఏమవుతుందో మనం చెప్పలేం. ఇప్పుడు రష్యా గెలిచినా యుద్ధం ఆగిపోయినా గెలిచినట్టు కాదు, మేము గెలిచామని చెప్పుకోవటం అంతే, అంత ఖర్చుతో అయిపోయింది.
అవును.
సో దీని పరిణామాలు చాలా దూరంగా ఉంటాయి. ప్రతి యుద్ధానికి పరిణామాలు ఉంటాయి, ప్రతి ఎలక్షన్కి పరిణామాలు ఉంటాయి. పరిణామాలు లేవు కాదు, ఎలాగెళ్తాయి ఇంకా మనం చెప్పలేం, చూడాలి ఏ రకంగా మలుపు తీసుకుంటుంది. చైనా కూడా ఆలోచించుకుంటుంది. చైనా రష్యాని ఎందుకు ఎంకరేజ్ చేసిందంటే యుక్రెయిన్ వెళ్ళి ఆక్రమించేస్తుంది మూడు రెండు వారాలు, ఎవరు అంటున్నారు, అప్పుడు మనం తైవాన్ వెళ్ళి ఆక్రమించేయచ్చు అంటే అది అవ్వలేదు, అలాగ అవ్వలేదు. అనుకోకుండా యుక్రెయిన్లో బాగు బాగ్ డౌన్ అయిపోయారు రష్యా. ఇప్పుడు తైవాన్ మీద పడిపోతుందా చైనా అంటే ఆ మైండ్లో లేదు. చాలా పరిణామాలు ఉన్నాయి. రష్యా యుక్రెయిన్కి వెళ్తాం ఫిబ్రవరి ఇరవై ఇరవై రెండులో, అది రష్యాకి మంచి పరిణామాలు కాదు అనే భావిస్తాం.
అయితే మళ్ళీ ఒకసారి కనుక మనం ట్రంప్ వ్యవహార శైలిని చూస్తే, ట్రంప్ పుతిన్ని కలిసి యుద్ధం ఆపాలని చెప్పారు. మళ్ళీ ఏమో ఇప్పుడు ఇటువైపు చూస్తే కఠిన ఆంక్షలు విధిస్తున్నారు. అంటే ఈ కాంట్రడిక్టరీ అప్రోచ్ని ఎలా చూడాలి అని అంటారు?
అంటే ట్రంప్ ఒక ఫూల్గా చూద్దామని చూసేదని ట్రంపే అంటున్నారు కదా.
పొద్దున్న మాట సాయంకాలం మాట చెప్తున్నాడు, ఏం అబద్ధం అన్ని అబద్ధాలు ఇవన్నీ అన్నాడంటే ఏంటి? Trump played, I mean Putin played Trump, ఆయన మాటే. అంటే ఆయన గేమ్ చేశాడు ట్రంప్ని, ట్రంప్ ఈగోని, ట్రంప్ మూడ్స్ని, ట్రంప్ మైండ్ని ఇవన్నీ ఎలా చేస్తాడు, గేమ్ చేశాడు పుతిన్. ఇన్ని ఇన్ని నెలలు గడిపేశాడు, ఇంకా ఏదో వస్తాడు, ఇంకా ఏదో ఆక్రమించవచ్చు, ఇంకా ఉక్రెయిన్లో ఆక్రమించవచ్చు అని సాక్ష్యం మరి ఏదో సాధించామని చెప్పుకుంటాను. ఇప్పుడు అమెరికా మాట వినలేదు, ట్రంప్ మాట వినలేదు, ఆయన ఫీల్ అవుతున్నాడు, ఎందుకంటే ఏదో నేనే సెటిల్ చేశానని. ఇప్పుడు ట్రంప్ కూడా ఏం చేస్తాడంటే పుతిన్ లొంగిపోతాడు అనే ఎస్టిమేట్ ఉన్నది ఈ మాటలకి యాక్షన్స్కి. మనతో పబ్లిక్గా అన్నది, ప్రైవేట్గా చేసే పని ఏంటంటే ప్రైవేట్గా మధ్యవర్తులు వెళ్ళి పుతిన్తో చెప్తున్నారు, నేను నాకు ఊరుకో, ఇది చేస్తాను తగ్గిపోని. ఆయన ఏమంటాడో చూడాలి. ఇన్ఫాక్ట్ నేను అన్నట్టుగా పుతిన్ కూడా ఒప్పుకుంటాడు, ఒప్పుకుంటాడు అనమాట. ఏదో న్యూక్లియర్ యుద్ధం చేస్తాను, పాడు చేస్తానంటే కుదరదు, ట్రంప్ ఉండాలి, ట్రంప్ వందలు కుదరదు. ఎందుకంటే ట్రంప్ చేసే పని చేసేస్తాడని తెలుసు, అల్లరి ఎక్కువైపోతారు. అందువల్ల పుతిన్ కూడా ఇది ఒక పెద్ద వార్నింగ్. పుతిన్ ఒప్పుకుంటాడని నేను అనుకుంటున్నా ట్రంప్ ఎప్పుడైతే ఇలా తిరిగాడో.
అంటే అమెరికా కాల్పుల విరమణ కోరినప్పటికీ కూడాను ఫలితం లేకపోయింది మనం చూస్తే. అంటే ఈ యుద్ధాన్ని ఆపడానికి ఇంకా ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటంటారు, దౌత్యపరంగా అలాగే సైనిక పరంగా?
శుభ్రంగా యుక్రెయిన్కి సాయం చేస్తూ ఉంటే అదే దానికి అదే యుద్ధం ఆగిపోతుంది. ఇంకా రష్యా ఇచ్చేది యుక్రెయిన్ లేటెస్ట్ మిసైల్స్, ఈ పేట్రియాట్ మిసైల్స్, తర్వాత షీల్డ్ అవే రష్యా అటాక్స్ కాపాడింది, అమెరికన్ ఇంటెలిజెన్స్ ఇవ్వటం. ఈ అమెరికన్ ఇంటెలిజెన్స్ మానేసింది. ఇంటెలిజెన్స్ అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి బాంబులు వస్తున్నాయి అంతా సాయం చేస్తే యుక్రెయిన్ చూసుకుంటాయి. యుక్రెయిన్ దగ్గర ఇప్పుడు ఒక చిన్న విషయం మనం మర్చిపోకూడదు, యుక్రెయిన్ కూడా ఆ దేశం అంతా మేధావి దేశం, చాలా డీప్గా ఉన్న చరిత్ర ఉన్న దేశం, డీప్గా ఉన్నది. స్పోర్ట్స్ ఏంటి, చెస్ ఏమిటి, సైన్స్ ఏమిటి, అన్నిట్లో చాలా అడ్వాన్స్డ్గా ఉన్న దేశం యుక్రెయిన్. మీకు తెలుసు కదా, మన ఇండియా నుంచి కూడా యాభై వేల మంది ఎంతోమంది అక్కడ చదువుతున్నారు యుక్రెయిన్లో. చాలా సంబంధాలు ఉన్నాయి భారతదేశానికి యుక్రెయిన్కి. అక్కడికి వెళ్ళిన వాళ్ళు పెళ్లి చేసుకోవటం, ఇక్కడ రావటం, ఉండటం, చాలా దగ్గర సంబంధాలు కూడా ఉన్నాయి యుక్రెయిన్కి భారతదేశానికి. ఒక ఇంటలెక్చువల్ ప్లేస్, ఒక రఫ్ ప్లేస్ కాదు, ఇంటలెక్చువల్ ప్లేస్. వాళ్ళకి ఇప్పటి నుంచో హిస్టరీ ఉన్నది, హిస్టరీ ఉన్న దేశం, ఒక వెయ్యి సంవత్సరాల హిస్టరీ ఉన్నది. వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళ పేట్రియాటిజం కూడా వచ్చింది, మనం ఎంత గొప్ప వాళ్ళమా, ఎంత పెద్దోళ్ళమా, రష్యా ఎదుర్కొన్నామని ఆ ప్రైడ్ కూడా వచ్చింది. ఎంతమంది చచ్చిపోయినా వదలటానికి వీలు లేదు. అమెరికా చేయవలసింది సాయం చేసి యుక్రెయిన్కి ఏమాత్రం సాయం చేసినా తట్టుకుంటారు, తట్టుకుంటారు. వారు మారిపోయినట్లు లెక్క. తర్వాత అందరూ ఆలోచించేది ఏంటి, యుక్రెయిన్ గురించి యుద్ధానికి వెళ్ళాలా అని చైనా కూడా అడుగుతుంది. థర్డ్ వరల్డ్ వార్ ఇవన్నీ ఎవరు, చైనా ఏమిటంటే రెచ్చగొడుతుంది, కమిట్మెంట్ లేదు చైనా.
కమిట్మెంట్. ఏదో పాకిస్తాన్తో కమిట్మెంట్ తప్పట్లేదు, ఎందుకంటే మనతో బోర్డర్ ఉన్నారు కాబట్టి ఇద్దరికి. లేకపోతే మొన్న ఇరాన్కి కూడా అలాగే గుడ్ బై చెప్పి నేను చేయలేదు, ఎవరికేం చేయదు చైనా, మాటలు కొద్దిగా సాయం చేస్తుంది. సో ఈ వార్ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ చేసే పని వ్లాడిమిర్ పుతిన్ ఒప్పుకోకపోతే ఇంకా నొక్కుతాడు, ఇంకా చైనా మీద పడతాడు, ఎవరెవరు రష్యాకి సాయం చేస్తున్నారు చాలా అల్లరి చేస్తాడు. సో మనం చూస్తున్న ఏంటంటే ఇప్పుడు ఒక ఎండ్ గేమా, ఈ ఆట అయిపోయిందా టెంపరీగా ఆయన అంటే ఎస్, ఏదో రకంగా పుతిన్ బయటకు వచ్చేటానికి చూస్తాడు.